మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లతో మీ ముందుకు రావడం జరిగిందండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ అవ్వాలి. మరి లేట్ లేకుండా టాపిక్లకి వెళ్ళిపోదాము. మొదటి బిట్ చూద్దామండి. క్రింది ఏ రోజున యునిసెఫ్ వ్యవస్థాపక దినోత్సవమును జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ, డిసెంబర్ 11వ తేదీన యునిసెఫ్ వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటారు. ఇప్పుడు యునిసెఫ్ గురించి పూర్తిగా చూద్దామండి. యునిసెఫ్ వ్యవస్థాపక దినోత్సవం యొక్క ఈ సంవత్సరం యొక్క యునిసెఫ్ ఇతివృత్తం ఏంటంటే లిజన్ టు the future. ఈ సంవత్సరం యొక్క ఇతివృత్తం లిజన్ టు the future. మరి యునిసెఫ్ను స్థాపించిన సంవత్సరం 1946. మరి యునిసెఫ్ ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. అదేవిధంగా యునిసెఫ్ యొక్క ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎవరు అంటే Catherine Russell. Catherine Russell. UNICEF India యొక్క ప్రస్తుతం యొక్క అంబాసిడర్ ఎవరు అంటే కరీనా కపూర్ ఖాన్. కరీనా కపూర్ ఖాన్. మరి యునిసెఫ్ యొక్క పూర్తి నేమ్ మీకు తెలిస్తే తప్పనిసరిగా, ఫుల్ ఫామ్ మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరి రెండో చూద్దామండి. ఇస్కాన్ క్రింది రాష్ట్రంలోని బృందావనంలో అంతర్జాతీయ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయనుంది. ఆన్సర్ ఆప్షన్ ఏ, ఉత్తరప్రదేశ్లో అంతర్జాతీయ విశ్వవిద్యాలయాన్ని ఇస్కాన్ ఏర్పాటు చేయనుంది. మరి ఉత్తరప్రదేశ్ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అంటే యోగి ఆదిత్యనాథ్. ఉత్తరప్రదేశ్ యొక్క ప్రస్తుత గవర్నర్ అంటే ఆనందీబెన్ పటేల్. ఆనందీబెన్ పటేల్. ఒడిశా రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మజీ. మోహన్ చరణ్ మజీ. జార్ఖండ్ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్. అదేవిధంగా పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. మమతా బెనర్జీ. నెక్స్ట్ చూద్దామండి మూడవది. క్రింది ఏ రోజున ప్రపంచ ర్యాబిస్ దినోత్సవం జరుపుకుంటారు? ప్రపంచ ర్యాబిస్ దినోత్సవం జరుపుకుంటారు. ఆన్సర్ ఆప్షన్ డి, సెప్టెంబర్ 28వ తేదీనండి. సెప్టెంబర్ 28వ తేదీ. అసలు ఆగస్టు 7, ఆగస్టు 10, ఆగస్టు 23 ఈ డేట్లు కూడా తెలుసుకుందామండి. సెప్టెంబర్ 28 ప్రపంచ ర్యాబిస్ దినోత్సవం. ఇప్పుడు మరి ప్రపంచ ర్యాబిస్ దినోత్సవం 2024 యొక్క ఇతివృత్తం ఏంటి అంటే breaking rabies boundaries. Breaking rabies boundaries అనే ఇతివృత్తాన్ని కలిగి ఉంది. నెక్స్ట్ జాతీయ చేనేత దినోత్సవం ఆగస్టు 7. జాతీయ చేనేత దినోత్సవం ఆగస్టు 7. ప్రపంచ జీవ ఇంధన దినోత్సవం. ప్రపంచ జీవ ఇంధన దినోత్సవం ఆగస్టు 10వ తేదీ. జాతీయ అంతరిక్ష దినోత్సవం అనేది ఆగస్టు 23వ తేదీన జరుపుకుంటుంటారు. ఇదండి ర్యాబిస్ దినోత్సవం గురించి. నాలుగవది, దేశంలోని తొలి డయాబెటిక్ బయోబ్యాంకును క్రింది ఏ నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది?
Diabetic biobank? Answer option A చెన్నైలో అండి. చెన్నైలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి సైంటిఫిక్ పరిశోధనలను బలపరిచే లక్ష్యంతో డయాబెటిస్ బయోబ్యాంకును స్థాపించినటువంటి సంస్థ ఐసిఎంఆర్. మరి ఈ యొక్క ఐసిఎంఆర్ ప్రస్తుత డైరెక్టర్ జనరల్ ఎవరు అంటే రాజీవ్ బాల్. రాజీవ్ బాల్. అదేవిధంగా కేంద్ర ఆరోగ్య శాఖ ప్రస్తుత మంత్రి జేపీ నడ్డా. కేంద్ర ఆరోగ్య శాఖ ప్రస్తుత మంత్రి జేపీ నడ్డా. అదేవిధంగా కేంద్ర ఆరోగ్య శాఖ ప్రస్తుత కార్యదర్శి ఎవరు అంటే పుణ్యసలీల శ్రీవాస్తవ. పుణ్యసలీల శ్రీవాస్తవ. మరి ఐదో చూద్దామండి. క్రింది ఏ దేశ ఛాన్సలర్గా వ్యవహరిస్తున్నటువంటి ఒలాఫ్ షాల్జ్, ఒలాఫ్ షాల్జ్ ఇటీవల పార్లమెంట్ విశ్వాసం కోల్పోయారు? ఇంతకీ ఏ దేశానికి చెందినటువంటి ఛాన్సలర్ ఒలాఫ్ షాల్జ్ అనే వ్యక్తి? Answer option D Germany. Germany. మరి మిగతా దేశాల యొక్క ఛాన్సలర్లు కూడా చూద్దామండి. ఫిన్లాండ్ దేశ ప్రస్తుత ప్రధాని పెట్టెరి ఓర్ఫో. పెట్టెరి ఓర్ఫో. స్పెయిన్ దేశ ప్రస్తుత ప్రధాని పెడ్రో సాంచేజ్. Pedro Sanchez. Sweden దేశ ప్రస్తుత ప్రధాని ఉల్ఫ్ క్రిస్టర్సన్. ఉల్ఫ్ క్రిస్టర్సన్. నెదర్లాండ్స్ యొక్క ప్రస్తుత ప్రధాని డిక్ స్కూప్. Dick Schoof. ఆరో పెట్టండి. ఇటీవల వార్తల్లో నిలిచిన ప్రాజెక్ట్ చేతాలను భారత ప్రభుత్వం క్రింది ఏ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది? ప్రాజెక్ట్ చేతాల నుండి. ఆన్సర్ ఆప్షన్ డి 2022. 2022వ సంవత్సరంలో ప్రాజెక్ట్ చేత ఈ ప్రాజెక్టులు అయితే ప్రారంభించడం అయితే భారత ప్రభుత్వం జరిగిందండి. మరి దాని గురించి చూద్దామండి. మరి దేశంలో చేతాల సంఖ్యను పెంచేందుకు ప్రాజెక్ట్ చేతాలో భాగంగా కెన్యా నుండి ప్రతి సంవత్సరం కూడా 14 చేతాలను తీసుకొచ్చేందుకు భారత్ ఇటీవల అవగాహన ఒప్పందం అయితే చేసుకుందండి. ప్రతి సంవత్సరం కూడా 14 చేతాలు తీసుకురావడానికి. అదేవిధంగా మరి ప్రపంచంలో అత్యధికంగా చేతాలను కలిగినటువంటి దేశమే నమీబియా. అదేవిధంగా కెన్యా దేశ ప్రస్తుత అధ్యక్షుడు ఎవరు అంటే విలియం రోటో. విలియం రోటో. కేంద్ర అటవీ మరియు పర్యావరణ శాఖ ప్రస్తుత మంత్రి ఎవరు అంటే భూపేంద్ర యాదవ్. కేంద్ర అటవీ మరియు పర్యావరణ శాఖ ప్రస్తుత మంత్రి భూపేంద్ర యాదవ్. అదేవిధంగా కెన్యా దేశ రాజధాని నైరోబి. కెన్యా దేశ కరెన్సీ షిల్లింగ్, కెన్యాన్ షిల్లింగ్. ఓకేనండి. నెక్స్ట్ ఏడవదండి, అమెరికాకు చెందినటువంటి జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఇటీవల క్రింది ఏ నూతన గెలాక్సీని గుర్తించింది?
ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, JADES GS Z14O అండి. సో ఇదండి. సో ఈ యొక్క గెలాక్సీని అయితే ఈ వెబ్ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ద్వారా గుర్తించడం అయితే జరిగిందండి. మరి నాసాది కదండి ఇది. నాసా యొక్క ప్రస్తుత అధిపతి ఎవరంటే బిల్ నెల్సన్. బిల్ నెల్సన్. మరి నాసాను స్థాపించినటువంటి సంవత్సరము 1958. 1958. మరి అమెరికా రక్షణ శాఖ ప్రస్తుత మంత్రి ఎవరు అంటే అమెరికా రక్షణ శాఖ ప్రస్తుత మంత్రి లూయిడ్ ఆస్టిన్. లూయిడ్ ఆస్టిన్. మరి అమెరికా విదేశాంగ శాఖ ప్రస్తుత మంత్రి, అమెరికా విదేశాంగ శాఖ ప్రస్తుత మంత్రి ఆంటోనీ బ్లింకెన్. ఆంటోనీ బ్లింకెన్. మరి ఇస్రో యొక్క ప్రస్తుత చైర్మన్ ఎస్ సోమనాథ్. ఎస్ సోమనాథ్. మరి ఇస్రోని స్థాపించినటువంటి సంవత్సరం 1969, నాసో 1958. అంటే మనకంట పూర్వం 11 సంవత్సరాల పూర్వమే ఈ యొక్క నాసాను స్థాపించారు. ఇస్రో అయితే 1969. నెక్స్ట్ ఎనిమిదోదండి, 2024 సంవత్సరానికి గాను అత్యుత్తమ భారత బ్యాంకుగా క్రింది ఏ బ్యాంకు ఎంపికయింది? అత్యుత్తమ భారత బ్యాంకుగా ఏ బ్యాంక్ ఎంపికయింది? Answer option D, State Bank of India. State Bank of India. మరి ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ప్రస్తుత చైర్మన్ ఎవరు అంటే శ్రీనివాసులు శెట్టి. శ్రీనివాసులు శెట్టి. మరి దేశంలో ప్రస్తుతం గల ప్రభుత్వ రంగ బ్యాంకులు ఎన్ని ఉన్నాయి అంటే 12 ఉన్నాయండి. 12 ఉన్నాయి. మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను అంటే ఎస్బీఐను స్థాపించినటువంటి సంవత్సరం జూలై 1, 1955. జూలై 1, 1955. మరి స్టేట్ బ్యాంక్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే ముంబైలో ఉంది. ముంబైలో ఉంది. నెక్స్ట్ తొమ్మిదోది, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నూతన చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఆంధ్రప్రదేశ్ అంటే appsc నూతన చైర్మన్గా ఎవరు ఎంపికలయ్యారు? Answer option B, AR Anuradha. AR Anuradha. మరి గతంలో ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ విభాగానికి అధిపతిగా చేసిందండి ఈవిడ. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఇంటెలిజెన్స్ విభాగానికి అధిపతిగా పనిచేస్తున్నటువంటి మొదటి మహిళా ఐపీఎస్గా గుర్తు పొందినటువంటి వారు ఈ అనురాధ గారండి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత డీజీపీ ఎవరంటే ద్వారక తిరుమలరావు. ద్వారక తిరుమలరావు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరు అంటే నీరబ్ కుమార్ ప్రసాద్. అదేవిధంగా tspsc ఉంది కదండి, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్, దాని యొక్క ప్రస్తుత చైర్మన్ మహేందర్ రెడ్డి. మహేందర్ రెడ్డి. ఇక్కడ ఆప్షన్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి, మిత్రులు గమనించాలి.
నెక్స్ట్ లాస్ట్ బిట్ అండి. వీడియోని ఇంకా చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరిచ్చే లైకే కామెంట్ నాకు బహుమతులు అండి. మరి లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. 10వది, ఈ క్రింది వారిలో ఎవరికి అక్కినేని నాగేశ్వరరావు జాతీయ పురస్కారం 2024ను ప్రదానం చేయడం జరిగింది? Answer option B Chiranjeevi. Chiranjeevi. మరి అమితాబ్ బచ్చన్కు అక్కినేని నాగేశ్వరరావు జాతీయ పురస్కారం ప్రదానం చేసినటువంటి సంవత్సరం 2014. మరి అక్కినేని నాగేశ్వరరావు జాతీయ పురస్కారాన్ని స్థాపించినటువంటి సంవత్సరం 2005. మరి అక్కినేని నాగేశ్వరరావు జాతీయ పురస్కార తొలి గ్రహీత ఎవరు అంటే దేవానంద్. దేవానంద్. మరి చిరంజీవికి భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారమును ప్రదానం చేసినటువంటి సంవత్సరం 2006. 2006. అదేవిధంగా చిరంజీవికి భారత ప్రభుత్వం పద్మ విభూషణ్ పురస్కారమును ప్రదానం చేసినటువంటి సంవత్సరం 2024. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.